Gopala Krishna Vlogs స్వాగతం. pawan kalyan guarantee ఒక శక్తి, pawan kalyan guarantee ఒక వ్యవస్థ, pawan kalyan guarantee ఒక ప్రశ్న, pawan kalyan guarantee ఒక చైతన్యం, pawan kalyan guarantee ఒక ఉద్యమం. వీడియోని పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి, లైక్ మాత్రం చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏ వీడియో అప్లోడ్ చేసినా మొదటి మూడు గంటలే క్రుషియల్. యూట్యూబ్ ఫస్ట్ సబ్స్క్రైబర్లకు పంపిస్తుంది. వారు చూస్తుంటే దాన్ని చూసి నెక్స్ట్ లెవెల్కి పంపిస్తుంది. వాళ్ళు కనుక స్కిప్ చేసి ఎవరు చూడకపోతే ఆ వీడియో డెడ్ అయిపోతుంది, ముందుకు వెళ్ళదు. దయచేసి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఆ అత్యంత ఉన్నత స్థాయికి చేరుకోవాలని కలలు కంటారు, కోరుకుంటారు. pawan kalyan గారు తానెంచుకున్న వృత్తిలో అత్యంత ఉన్నత స్థాయికి చేరి కూడా ఆ సినిమా రంగం, ఆ డబ్బులు, ఆ హోదా తనకు సంతృప్తినివ్వలేదని చెప్పి తిరిగి తనకు ఆ స్థాయినిచ్చిన ప్రజలకు ప్రత్యుపకారంగా ఏదో చేయటంలోనే తనకు తృప్తి ఉందని ప్రజాసేవ చేయటానికి వచ్చారు. లక్షల్లో ఏ ఒక్కరు అలాంటి వ్యక్తిత్వం ఉన్నవారు మన ముందుకు వస్తారు. మనం కళ్యాణ్ గారిని కలిసినప్పుడు, ఆయన్ని ఫాలో అయినప్పుడు, లేదంటే ఆయనతో కలిసి కాసేపు మాట్లాడినప్పుడు కేవలం ఫోటోలు దిగేసి షేక్ హ్యాండ్స్ ఇచ్చేసి దయచేసి వెళ్ళిపోకండి. ఆయన ఎందుకు ఆ స్థాయికి వచ్చారో తెలుసుకోండి. ఆయన హీరో కాదు, ప్రజలతో మమేకమై మీకేం కావాలి అని అడుగుతున్నారు, కోరికలు తీరుస్తున్నారు. ఆయన ఒక లక్ష్యం కోసం తపస్సు చేస్తున్నారు, కోరికలు నెరవేర్చాలని కోరుకుంటున్నారు. ఆయన జీవితం ఎంతో విలువైంది. ఆయనకి ఇప్పుడు కావాల్సింది ఫ్యాన్స్ కాదు, అనుచరులు, ఫాలోవర్స్. నేను చూస్తూ ఉంటాను, pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళినా అది సభ కానీ రోడ్డు మార్గం కానీ, సెక్షన్ ఆఫ్ స్టూడెంట్స్ అనుకుంటా పవర్ స్టార్ పవర్ స్టార్ అంటూ అరుస్తారు, ఇరిటేషన్ తెప్పిస్తారు. కళ్యాణ్ గారికి కూడా ఇష్టం ఉండదు పవర్ పవర్ స్టార్ అని పిలిపించుకోవటం. ఎందుకంటే ఆయన పది సంవత్సరాలుగా ఒక పరిపూర్ణమైన నాయకుడిగా నిరూపించుకున్నారు. ఒక క్రమశిక్షణ కలిగిన సైన్యాన్ని నడుపుతున్న janasenani ఆయన. స్టూడెంట్స్ అంటే, యువత అంటే మెచ్యూర్ కాలేదు, సర్దుకుపోవచ్చు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, వారి నాయకులు కూడా pawan kalyan గారిని అడ్రస్ చేసేటప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటూ సంబోధిస్తారు. నాకు బాధేస్తుంది, ప్రశ్నించాలనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరేమంటారు? అది కరెక్టేనా? పది సంవత్సరాల నుంచి తనకు సినిమా జీవితం సంతృప్తినివ్వలేదు, ప్రజాసేవ చేయటంలోనే సంతృప్తి ఉందన్న నాయకుడిని పట్టుకుని ఇంకా పవర్ స్టార్ పవర్ స్టార్ అంటుంటే డీగ్రేడ్ చేస్తున్న వారిని ఏమనుకోవాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.